Hi friends, Sree's Diary ఛానల్ని చూస్తున్నందరికీ నా నమస్కారం అండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామాల్లో 12వ స్తోత్రం అర్థం తెలుసుకుందామండి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. చుబుకం అంటే గడ్డం అని అర్థం. అమ్మవారి గడ్డం చాలా అందంగా ఉంటుంది. ఆ గడ్డం నుండి వచ్చే కాంతిని కొంచెం స్వీకరించి రవి, చంద్రుడు, గ్రహాలు వెలుగుతున్నాయి, నక్షత్రాలు శోభిస్తున్నాయి. కామేశ్వరుడు ఆ గడ్డపు సొగసుకు లొంగి అమ్మ చుట్టూ తిరుగుతున్నాడు. ఇటువంటి గడ్డాన్ని మనం ధ్యానిస్తే సౌందర్యం వృద్ధి అవుతుంది. ఓం అనాకలిత సాదృశ్య చిబుక శ్రీ విరాజితాయై నమః అనే మంత్రాన్ని రోజు 27 సార్లు జపిస్తే మనుషులకు ఆకర్షణ కలిగించే శరీరాకృతి వస్తుంది. ఈ మంత్ర ధ్యానం వల్ల దమయంతి నలుడిని ఆకర్షించింది. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. స్త్రీకి ఎన్ని ఆభరణాలున్నా రాని అందం ఒక్క మంగళసూత్రంతో వస్తుంది. కామేశ్వరుడు అమ్మవారి భర్త. ఆయన అమ్మ మెడలో మంగళసూత్రాన్ని కట్టాడు. ఆ మంగళసూత్రంతో అమ్మవారి మెడ శోభిస్తుంది. ఈ మంగళసూత్ర ప్రభావం వల్లే కామేశ్వరుడు లోకపాలకుడై చిరంజీవి అయి ఉన్నాడు. శ్రీమద్భాగవత మహాపురాణాన్ని శుకుడు పరీక్షిత్తు మహారాజునకు చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. క్షీరసాగర మథన సమయంలో ముందుగా విషం పుట్టింది. ఆ విషాన్ని దేవదానవులు శివుడిని త్రాగమని, లోకాలను రక్షించమని ప్రార్థించారు. శివుడు త్రాగడానికి సిద్ధమయ్యాడు. ఈ కథ వింటున్న పరీక్షిత్ మహారాజు శుకుడిని ఇలా ప్రశ్నించారు. ఏ స్త్రీ అయినా చూస్తూ చూస్తూ తన భర్తను విషం త్రాగమంటుందా? పార్వతీదేవి శివుడిని విషం త్రాగమని ఎలా ప్రోత్సహించింది అని అడుగుతారు. మృంగేవాడు తన భర్త అని, మృంగేది విషమని తెలిసిన లోక శ్రేయస్సు కోసం సర్వమంగళ పార్వతీదేవి శివుడిని విషం త్రాగమంటుంది. మంగళసూత్రాన్ని ఎంత నమ్మిందంటే అందులోని అంతరార్థం తన మంగళసూత్ర బలమే శివుడికి రక్ష అని పార్వతీదేవి భావించిందన్నమాట. అమ్మలగన్న అమ్మ శ్రీ లలితామాత మాంగళ్య బలంతో కామేశ్వరుడు లోకపాలకుడయ్యాడు. కనకాంగదకేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. అంగదములు అనగా గుండ్రంగా ఉండి నవరత్నాలు తాపడం చేయబడిన భుజాలకు ధరించే ఆభరణాలు. కేయూరాలనగా వంకీలు. ఇవి కూడా భుజకీర్తులే. అంగదాలు కేయూరాలు రెండు భుజాలకు ధరించే ఆభరణాలే. బంగారంతో తయారు చేయబడిన అంగదాలు కేయూరాలు అనబడే ఆభరణాలతో కమనీయంగా కనిపిస్తున్న భుజాలతో ఉంది అమ్మవారు. అసలే అమ్మవారి శరీరం అరుణవర్ణంతో ప్రకాశిస్తుంటుంది. ఆపై ఆ శరీరానికి ఆభరణాలు వన్నె చేకూరుస్తున్నాయి. ఈ ఆభరణాలు అగ్నిస్వరూపమని, వీటి ధ్యానం వల్ల వైశ్వానరుడనబడే అగ్ని మన శరీరంలో సక్రమంగా పనిచేసి జీర్ణశక్తిని అభివృద్ధి చేస్తాడని తాంత్రికులు చెబుతున్నారు. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. రత్నాలు తాపడం చేయబడిన ఒకానొక ఆభరణాన్ని కంఠంలో ధరించింది అమ్మవారు. దీనిని కంఠాభరణం లేక గ్రైవేయహారం అంటారు. చింతాక అనే పేరు కలిగిన మరొక పథకాన్ని కూడా అమ్మవారు ధరించారు. ఈ పథకానికి ముత్యాలు వ్రేలాడుతూ మువ్వల వలె కదులుతూ ఉంటాయి. ఇది సాధారణంగా స్త్రీలే ధరిస్తారు. సీతమ్మకు చేయిస్తే చింతాక పథకము అని కంచర్ల గోపన్న పాడినది ఈ పథకం గురించే. రత్నములు, ముత్యాలు, సువర్ణ కంఠాభరణం ధరించే తల్లిని ధ్యానిస్తే అన్ని రకాల కోరికలు తీరతాయని పురాణాలు చెబుతున్నాయి. చింతాక పథకం ధరించినప్పుడు లోకుల శోకాలన్నీ తానే స్వీకరిస్తానని, దానికి బదులుగా వారికి బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తానని అమ్మవారు అంటున్నారు. కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలిలతా ఫలకుచద్వయీ. కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని. అమ్మవారి భర్త కామేశ్వరుడు. ఆయన ప్రేమ ఒక అమూల్య రత్నం. ఆ ప్రేమరత్నం కొనడానికి తన స్తనాలను సమర్పించింది అమ్మవారు. అమ్మవారి స్తనాలనగా ఏంటి? ఒకటి సంగీతం, రెండవది సాహిత్యం. ప్రేమ రత్నమణి ప్రతిపనస్థని అనేది పాతివ్రత్య లక్షణం అయితే, సంగీత సాహిత్యాలు అపూర్వ కళా లక్షణాలు. కామేశ్వరుడి ప్రేమ పొందడానికి అమ్మవారు సంగీతం, సాహిత్యం అనబడే రెండు కళలను ప్రదర్శించిందని అంతరార్థం. మరొక అర్థం భక్తి, జ్ఞానం అనే రెండు అమ్మవారి స్తనాలు. శ్రీ కామేశ్వరుని అనుగ్రహం పొందాలంటే భక్తి, జ్ఞానాలను పెంపొందించుకోవాలి. ఈ రెండింటి వల్ల శాశ్వత శ్రీ కైవల్యం లభిస్తుంది మనకి. నాభ్యాలవాల రోమాలిలతా ఫలకుచద్వయి. నాభి అనగా బొడ్డు. దీనిని పాదుగా అనగా ఆధారంగా చేసుకుని పైకి పాకుతున్న లతలా ఉందట సన్నని వెంట్రుకల బారు. సహజంగా బొడ్డు నుండి సన్నని వెంట్రుకల బారు ఉంటుంది స్త్రీలకు. అదే ఒక లత. లతకు కాసిన రెండు ఫలాల అన్నట్లు అమ్మవారి స్తనాలు కనబడుతున్నాయి. సకల ప్రాణులు ప్రాణాలు నిలబెట్టడానికి అమ్మవారు రెండు ఫలాలను ధరించినట్లుగా శౌనకుడు వర్ణిస్తారు. లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ. రోమ పంక్తిని అనగా నూగారును బట్టి దానికి ఆధారంగా ఉన్న దానిని అనగా స్థితిని కలిగి లక్ష్యంగా ఊహించదగిన సన్నని నడుమ కలది అమ్మవారు. లక్ష్యం అంటే తెలియబడేది లేక గుర్తించడానికి వీలైనది. అమ్మవారి బొడ్డు నుండి పై వరకు ఉన్న వెంట్రుకల బారు కనబడుతుంది. నడుము మాత్రం వస్త్రధారణ వల్ల కనబడదు. వెంట్రుకల బారు అనే తీగను బట్టి నడుమును ఊహించుకోవలసిందే. మన కవులు స్త్రీల నడుమును గగనంతో పోల్చారు. ఆకాశం శూన్యం, అమ్మవారి నడుము కూడా శూన్యమే. అనగా అమ్మవారికి నడుము అసలే లేదని కాక సన్నగా ఉన్నదని భావం. ఉత్తమ స్త్రీలకు నడుము ఉందా లేదా అనిపించేంత సన్నగా ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెబుతున్నది. అమ్మవారి ఉదరంలో సకల లోకాలు ఉన్నాయి. అన్ని లోకాలను కడుపులో దాచుకున్నప్పటికీ ఆ తల్లికి నడుము సన్నదిగా ఉందంటే దానికి గల కారణం అమ్మవారి సృష్టి సూక్ష్మాతి సూక్ష్మం. పైకి కనబడుతున్న ఈ జగత్తు ఇంత పెద్దదిగా లేదు. అణువు కంటే అణువు, అయినా మహత్తు కంటే మహత్తు. అందుకే ఈ సృష్టికి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం పొందడానికి ఎంత ప్రయత్నించినా మానవుడికి తరం కావడం లేదు. తన భారదలన్మధ్య పట్టబంధ వలిత్రయ. అమ్మవారి నడుము ఉందా లేదా అనిపించేంత సన్నగా ఉంది. పైన ఉన్న స్తనాలు చాలా భారంగా ఉన్నాయి. స్తనాల భారంతో నడుము కదిలిపోతుంది, ఊడి పడిపోతుందేమో అనిపిస్తోంది. అందుకని నడుము జారిపోకుండా బంగారంతో తయారు చేసిన పట్టి నడుముకు చుట్టుకుందా అన్నట్లుగా పొట్ట మీద మూడు మడతలు ఉన్నాయి. అమ్మవారి పొట్ట మీద ముడతలు నడుమునకు చుట్టుకున్న బంగారు వడ్డానంలా ఉన్నాయన్నమాట. నిజానికి ఇవి ముడతలా కావు, ఇవే త్రికాలాలు, అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. కాలాన్ని పొట్ట మీద ముడతల రూపంలో ధరించి నియంత్రించే శక్తి గల దేవి శ్రీమాత. ఇంకా అమ్మవారి స్తనాలు సూర్యచంద్ర స్వరూపాలు. ఒకటి పగలు, మరొకటి రాత్రి. ఈ రెంటితో దినాలు, వారాలు, పక్షాలు, మాసాలు, సంవత్సరాలు, ఋతువులు నడుపుతూ సృష్టి స్థితి లయాలు చేస్తున్నది. అందుకే మహాకాల వ్యవస్థ అమ్మవారు. అరుణారుణ కౌసుంభవస్త్ర భాస్వత్కటీతటీ రత్న కింకినికా రమ్యరశనాదామభూషిత. అరుణారుణ కౌసుంభవస్త్ర భాస్వత్కటీతటీ.
తటి. అరుణమనగా ఎరుపు, అరుణారుణం అంటే బాగా ఎర్రని ఎరుపు. కుసుంభం అనే ఒక పుష్పం ఉన్నది, ఇది చాలా ఎర్రగా ఉంటుంది. అటువంటి ఎర్రని వస్త్రం అమ్మవారు ధరించింది. వస్త్రం కటీతటంలో అనగా నడుము వద్ద ప్రకాశిస్తోంది. మొత్తం మీద అమ్మవారు ఎర్రని వస్త్రం కట్టుకున్నదని భావం. అమ్మవారి రూపం ఎరుపు కాంతి, ఎరుపు వస్త్రాలు ఎరుపు, ఆపాదమస్తకం అరుణవర్ణమే. తన ఎర్రని కాంతితో గ్రహాలను, నక్షత్రాలను, జ్యోతిస్సులను, కళ, కాష్ట అని పిలువబడే కాల ప్రమాణాన్ని నిర్వహిస్తూ కామరూపిణి అయి అమ్మను శరణు కోరుతున్నాను అని భావం. రత్న కింకినికారమ్య రశనాదామభూషిత. పుణ్యస్త్రీలు రత్నాలు తాపడం చేసిన బంగారు మొలత్రాడును నడుముకు కట్టుకునేవారు. సాధారణంగా పురుషులకు ఉపనయనం చేసేటప్పుడు ముంజె అనే గడ్డితో తయారు చేసిన త్రాడును నడుముకు కడతారు. పూర్వకాలంలో ఆడవారికి కూడా ఉపనయనం ఉంది. వారికి ఆ సమయంలో ముంజెతో పాటు బంగారు మొలత్రాడు కూడా కట్టేవారు. సదాచారానికి ప్రతీక ఈ రత్నాల మొలత్రాడు. అమ్మవారే వేదస్వరూపిణి కనుక శ్రౌతాచారం లోకంలో వ్యాపింపచేయడానికి రత్నాలతో నిండి ఉన్న చిన్న చిన్న గంటలు కూడా అమర్చబడిన అందమైన బంగారు మొలత్రాడు ధరించింది. ఓంకారమే ఈ త్రాడు. దానికున్న మువ్వల శబ్దం ప్రణవనాదం. ఈ నాదంతో లోకాన్ని శబ్ద స్వరూపంగా మారుస్తుంది అమ్మవారు. అనగా ఆవిడ మొలత్రాడు గంటల శబ్దం ఆ తల్లి భక్తులకు మాట్లాడగలిగే శక్తిని ఇస్తోందని భావం. కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత. ఊరువులు అంటే తొడలు. అమ్మవారి ఊరువులు మృదువుగా కోమలంగా ఉన్నాయి. ఈ పవిత్ర సౌభాగ్య మార్దవాలైన తొడలపై త్రిమూర్తులను కూడా పసిపాపలుగా చేసి పడుకోబెట్టుకొని ఆడిస్తోంది అమ్మవారు. ప్రపంచ ప్రళయకాలంలో శ్రీ మహావిష్ణువును పసిపాపగా చేసి తొడలపై పడుకోబెట్టుకుని ఆడించింది అమ్మవారేనని స్వయంగా శ్రీహరి బ్రహ్మకు ఈశ్వరునికి చెప్తారు. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్యాలతో తయారు చేసిన రెండు కిరీటాలలాగా అమ్మవారి జానువులు అనగా మోకాళ్ళు ప్రకాశిస్తున్నాయి, ఎర్రగా నున్నగా ఉన్నాయి. ఇంద్రుడు వృత్తాసురుని చేతిలో ఓడిపోయి అమ్మవారిని ప్రార్థించాడు. అప్పుడు అమ్మవారు ఇంద్రుని కోసం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై దర్శనం ఇచ్చింది. ఇంద్రుడు ఆమెకు మోకాళ్లపై నిలబడి నమస్కరించాడు. అప్పుడు ఆ తల్లి, నా మోకాళ్లను ధ్యానిస్తే వృత్రుడు నశించి నీ రాజ్యం నీకు తిరిగి వస్తుంది అని సెలవిచ్చింది. ఇంద్రుడు ఆ తల్లి చెప్పినట్లే చేసి వృత్రుడిని సంహరించి తన రాజ్యాన్ని తిరిగి పొందగలిగాడు. పోయిన వైభవాన్ని తిరిగి ప్రసాదించే దివ్య మంత్రం ఇది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you in the next video.